Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
పాము కరిచిన వ్యక్తి గంగానదిలో ఉంటే ప్రాణం వస్తుందా? పాము వచ్చి విషం తీసుకుంటుందా? భారతదేశం విభిన్న సంస్కృతి మరియు సంప్రదాయాలతో పాటు చాలా మూఢనమ్మకాలతో కూడిన దేశం. ఒకవైపు టెక్నాలజీలో దూసుకుపోతున్నా, అరచేతిలో అంతర్జాలం వచ్చినా దేశంలో చాలా మంది మూఢనమ్మకాలను ఆచరిస్తూనే ఉన్నారు. తాజాగా యూపీలో మూఢనమ్మకానికి సంబంధించిన ఓ విషయం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. పాము కాటుతో చనిపోయిన వ్యక్తి తిరిగొస్తాడనే నమ్మకంతో గంగా నదిలో రెండు రోజులుంచారు. ఇంతకీ ఏం జరిగింది అంటే, బులంద్షహర్కు చెందిన ఇరవై ఏళ్ల మోహిత్ కుమార్ ఇటీవల పాము కాటుకు గురయ్యాడు. పొలంలో పనిచేస్తూ ఉండగా ఓ విషపూరిత సర్పం అతన్ని కాటేసింది. కుటుంబ సభ్యులు మోహిత్ ను వైద్యుడి వద్దకు తీసుకెళ్లినా పరిస్థితి మెరుగుపడలేదు. స్థానికంగా కూడా అనేక ప్రయత్నాలు చేసినా మోహిత్ ప్రాణాలను కాపాడలేకపోయారు. చేతికొచ్చిన కొడుకు మృతిని ఆ తల్లి తట్టుకోలేకపోయింది. ఈ క్రమంలో గంగానదిలో మృతదేహాన్ని ఉంచితే విషం పోయి మళ్లీ బతికే అవకాశం ఉంది అని ఎవరో సలహా ఇచ్చారట. కొడుకుపై ఉన్న ప్రేమతో ఆ తల్లి వెంటనే మృతదేహాన్ని కుటుంబ సభ్యుల సాయంతో గంగానదికి తీసుకెళ్లింది. రెండు రోజుల పాటు యువకుడి మృతదేహాన్ని గంగా ప్రవాహంలో కట్టుంచారు. చనిపోయిన తర్వాత తన కొడుకు మళ్లీ బతికొస్తాడని అతడి తల్లి ఎంతో నమ్మకం పెట్టుకుంది. అయితే రెండు రోజులుగా యువకుడి శరీరంలో కదలిక లేకపోవడంతో బయటకు తీసి దహనం చేశారు. గంగా ప్రవాహంలో మోహిత్ మృతదేహం వేలాడుతున్న దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదంతా మూఢనమ్మకమని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.